డబ్బు లేదని బాధపడుతున్నారా? మీ ఇంట్లో ఇలా చేయండి, డబ్బు వరదలా వస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ప్రతి అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో రూపాయి కూడా మిగలదు. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్లు ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మీ సంపదను రెండింతలు చేయడంలో బిర్యానీ ఆకు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. బిర్యానీ ఆకుతో పరిహారం చేయాలంటే ముందుగా స్త్రీలు ఉదయాన్నే తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకుని పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ బిర్యానీ ఆకును తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కాని ఇల్లు కట్టుకోవటానికి డబ్బు ఉండదు. అలాంటివారు శుక్రవారం రోజున మట్టితో తయారు చేసిన ఒక నీటి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే చాలా మంది కాళ్లు కడుక్కోకుండానే ఇంట్లోకి వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు ప్రతి ఒక్కరూ తమ కాళ్లను కడుక్కుని ఇంట్లోకి రావాలి. అలాగే మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే తులసి మొక్క చాలా ఉపయోగపడుతుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి 5 తులసి ఆకులను తీసుకుని వాటిని ఒక ఎర్రటి గుడ్డలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఆదాయానికి మించిన ఖర్చులుంటే మీ కాలికి నల్ల దారం కట్టుకోండి. నల్లదారాన్ని కట్టుకుంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు. అలాగే మీ పైన నరదిష్టి తగలదు. స్త్రీలు ఎప్పుడూ కూడా ఎడమ కాలికి మాత్రమే నల్ల దారం కట్టుకోవాలి. అదే మగవారు అయితే తమ కుడి కాలికి మాత్రమే నల్లటి దారం కట్టుకోవాలి. రోజూ పూజ చేయలేనివారు సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలాన్ని పొందవచ్చని శాస్త్రం వివరిస్తుంది. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవదేవతలకు కూడా శివుడే దేవుడు. కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజున ఇంట్లో పూజ చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినట్టేనట. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది.
పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. శుక్రవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఒక గిన్నె నిండా రాళ్ల ఉప్పును పోసి దానిపైన 2 లవంగాలను కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయం అనగా శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరూ తిరగని చోట పడేయండి. లేదా వాటర్ సింక్లో అయినా పడేయొచ్చు. ఇలా 3 శుక్రవారం చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చునే అన్నం తింటున్నారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం హరించుకుపోతుంది. తీవ్రమైన డబ్బు కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా మంచం పైన కూర్చుని భోజనం చేయకండి. అలాగే శుక్రవారం సాయంత్రం పడుకునే ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం తీసుకుని ఆ బియ్యాన్ని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచితే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. దీని ద్వారా మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ సుఖసంతోషాలతో జీవిస్తారు. మీ పూజ గదిలో ఖచ్చితంగా పంచముఖ ఆంజనేయ స్వామి పటం ఉండాలి. ఎవరింట్లో అయితే పంచముఖ ఆంజనేయ స్వామి పటం ఉంటుందో అలాంటి ఇళ్లలో పేదరికం తొలగిపోతుంది. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతిరోజూ ఉదయం స్నానం చేసి తులసి మొక్కకు నీరు పోసి నమస్కారం చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. వాస్తు ప్రకారం మీరు భోజనం చేసేటప్పుడు ఉత్తర ముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి స్నానం చేసే నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి సంపదలు వరిస్తాయి. మీ ఇంట్లో ఉన్న డబ్బును ఉత్తర దిశలో భద్రపరచుకోండి. ధనాన్ని ఉత్తర దిశలో ఉంచితే మీ డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఎందుకంటే ఉత్తర దిశను కుబేర స్థానంగా పరిగణిస్తారు. కాబట్టి ఇకనుండైనా మీరు డబ్బును భద్రపరిచేటప్పుడు ఉత్తర దిశలో పెట్టండి. కొంతమంది స్త్రీలు రాత్రిపూట బట్టలు ఉతుకుతారు. రాత్రి సమయంలో బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. మనలో చాలా మంది డబ్బులు లెక్కపెట్టే సమయంలో చేతి వేళ్లకు తడి ఉండాలనికి నోట్లో వేలు పెట్టి తడి చేసుకుంటారు. అయితే ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఇలా చేస్తే డబ్బును ఆగౌరవపరిచినట్టు అవుతుంది. డబ్బుకు మనం గౌరవం ఇచ్చినప్పుడే అది మన దగ్గర స్థిరంగా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రావి ఆకును తీసుకుని దాన్ని మీ దిండు కింద పెట్టుకుని నిద్రపోండి.
ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి అప్పులతో సతమతమవుతున్నవారు, అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు ఒక రావి ఆకును మీ దిండు కింద పెట్టుకుని నిద్రించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.